శివాయ్ తన ఇంట్లో బాల్కనీలో కూర్చొని సిగరెట్ తాగుతూ ఉంటాడు. తను ఈరోజు డిన్నర్ కూడా చేయలేదు. తనకి రాత్రంతా నిద్ర కూడా పట్టలేదు. తర్వాత రోజు సియా తన రూంలో కూర్చుని ఉంటుంది. తను బయటకు రాలేదు. ఊర్మిళ గారు సియా కోసం చాయ్ తీసుకుని వచ్చి సియాకి ఇస్తూ అంటుంది, సియా నేను నీ కోసం బట్టలు తెప్పించాను, నీకు ఇంకా ఏదైనా కావాలంటే నన్ను మొహమాట పడకుండా అడుగు అని అంటుంది. సియా ఆవిడతో అంటుంది, ఆంటీ నేను మీకు అపరిచితురాలిని అయినా కూడా మీరు నా కోసం ఇంత చేస్తున్నారు. మన సొంతవాళ్లు కూడా మన కోసం ఇలా చేయరు. నేను త్వరగా ఏదొక జాబ్ చూసుకుని నేను ఉండటానికి ఏర్పాటు చేసుకుంటాను అని అంటుంది. ఊర్మిళ గారు సియా తల మీద ప్రేమగా చేయి పెట్టి అంటుంది, చూడమ్మా నువ్వు మాకు భారం కాదు, నిన్ను సామ్రాట్ తన ఫ్రెండ్లా ఇక్కడికి తీసుకువచ్చాడు, నువ్వు మా కూతురు లాంటి దానివి, ఒకవేళ నీకు జాబ్ చేయాలి అని ఉంటే చేయి, కాని ఇందుకు కాదు నువ్వు ఉండటానికి ఏర్పాటు చేసుకోటానికి అని, ఎందుకంటే నువ్వు నీలో ఉన్న టాలెంట్ ఉపయోగించుకోటానికి, అలాగే నువ్వు బయటకి వెళ్ళి అందరితో కలిస్తే నీకు మంచిగా అనిపిస్తుంది. నాకు తెలీదు అమ్మా నీతో ఏమైందో, కానీ నువ్వు ఇలా రూంలోనే బందీలా ఉంటే నీకు ఇంకా బాధగా అనిపిస్తుంది. నువ్వు బయట ఎక్కడో ఎందుకు సామ్రాట్ కంపెనీలోనే జాబ్ చేయి, నా సామ్రాట్ కూడా పెద్ద బిజినెస్ మేన్, నువ్వు నాతో పద అని ఆవిడ సియా చేయి పట్టుకుని తనని హాల్లోకి తీసుకువస్తుంది. హాల్లో సామ్రాట్ కూర్చొని తన డాడ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఊర్మిళ గారు సామ్రాట్తో అంటుంది, సామ్రాట్ నువ్వు ఆఫీసుకి వెళుతున్నావ్ కదా, సియాని కూడా నీతో తీసుకువెళ్ళు, తనకి కూడా మంచిగా అనిపిస్తుంది, తనకి ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది అని అంటుంది. సామ్రాట్ సియా వైపు చూస్తే సియా తన తల దించుకుంటుంది. సామ్రాట్ అంటాడు, మీకు ఆఫీస్కి రావాలి అని ఉంటే నాకు ఏం ప్రాబ్లం లేదు, మీరు ఈరోజు నుండే జాయిన్ అవ్వచ్చు అని అంటాడు. సియా నేను రేపటి నుండి వస్తాను అని అంటుంది. అప్పుడే సామ్రాట్ ఫోన్ రింగ్ అవుతుంది. తను అక్కడ నుండి పక్కకి వెళతాడు. అటువైపు నుండి సామ్రాట్ అసిస్టెంట్ రోహన్ అంటాడు, సార్ ఖురానా ఇండస్ట్రీస్ నుండి కాల్ వచ్చింది, ఈరోజు మీకు మిస్టర్ ఖురానాతో ఉన్న మీటింగ్ కేన్సిల్ అయ్యింది, ఆయన నెల రోజులు బయటకి వెళుతున్నారు, ఇప్పుడు నెల రోజుల తర్వాతే మీటింగ్ అని అంటాడు. సామ్రాట్ వాట్ అలా ఎలా చెప్పకుండా మీటింగ్ కేన్సిల్ చేస్ తారు అని కోపంగా ఫోన్ కట్ చేసి హాల్లోకి వస్తాడు. తనని కోపంగా చూసి సామ్రాట్ డాడ్ తనతో అంటాడు, సామ్రాట్ ఏమైంది, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావని అంటాడు. సామ్రాట్ కోపంగా, డాడ్ ఎవరైనా పని గురించి ఇంత కేర్లెస్గా ఎలా ఉంటారు, కొంచెం అయినా సీరియస్నెస్ ఉండాలి కదా అని అంటాడు. అప్పుడు ఆయన చాలా ప్రేమగా అంటాడు, సామ్రాట్ కానీ విషయం ఏంటి, నువ్వు ఎందుకు ఇంత కోపంగా ఉన్నావ్? సామ్రాట్ అంటాడు, డాడ్ ఖురానా ఇండస్ట్రీస్ సీఈఓతో నాకు ఈరోజు ఒక మీటింగ్ ఉంది, కానీ తను నాకు చెప్పకుండా ఎక్కడికో వెళుతున్నానని మీటింగ్ కేన్సిల్ చేశారు. ఇప్పుడు నెల రోజుల తర్వాతే మీటింగ్ అంటా అని అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, సామ్రాట్ నువ్వు ఇప్పుడే ఇండియా వచ్చావ్, నీకు మిస్టర్ ఖురానా గురించి తెలీదు, తను ఇండియాలోనే number 1 business man, Khurana industries, Khurana textiles, Khurana enterprises అని చాలా ఫ్యాక్టరీలు ఇండియాలో ప్రతి చోటా ఉన్నాయి. బయట కూడా ఆయన బిజినెస్ వ్యాపించి ఉంది. ఒకవేళ ఆయనకి ఏదైనా ముఖ్యమైన పని వచ్చి వెళ్లాల్సి వచ్చింది ఏమో, నేను ఆయనతో కలిసి పని చేయలేదు, కానీ నేను నీకు ఒకటే సలహా ఇస్తున్నాను, నువ్వు కనీసం ఒక్కసారి అయినా ఆయనతో కలిసి పని చేయాలి. ఆయనలో నీకు చాలా నేర్చుకోవడానికి దొరుకుతుంది. ఈ ఒక్క డీల్తో నీ కంపెనీ చాలా ముందుకు వెళుతుంది. నేను ఒప్పుకుంటాను మిస్టర్ ఖురానా కొంచెం రూడ్ అండ్ అరోగెంట్ పర్సన్ అని, కానీ తను ఇంత చిన్న వయసులో ఇంత సాధించాడు. మా లాంటి వాళ్ళు ఈ వయసులో కూడా సాధించలేకపోయారు. అందుకే నీకు నెల రోజుల తర్వాత అయినా ఆయనతో కలిసే అవకాశం వస్తే ఖచ్చితంగా కలవు, ఆయనతో డీల్ చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా డీల్ సైన్ చేయి, దీనివల్ల నీ కంపెనీకి చాలా ప్రయోజనం అని చెప్పి ఆయన అక్కడ నుండి వెళతారు. సామ్రాట్ అంటాడు, ఈ డాడ్ కూడానా? మిస్టర్ ఖురానా గుణగణాలు చెప్పి వెళ్ళిపోయారు. అయినా ఎవరు ఈ శివాయ్ ఖురానా తన దగ్గర ఒక మీటింగ్కి కూడా టైం లేదు, తను తన భార్య కన్నా టైం ఇస్తాడో లేదో, అయినా ఎవరైనా కానీ ఒకసారి తనని కలవాల్సిందే అంటూ తను తన ఆఫీసుకి వెళతాడు. శివాయ్ తన క్యాబిన్లో కూర్చొని ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఉంటాడు. తన ఎదురుగా సిద్ధార్థ్ కూర్చుని ఉంటాడు. శివాయ్ సిద్ధార్థ్తో అంటాడు, సిద్ధార్థ్ నువ్వు రేపు సాయంత్రానికి టికెట్స్ బుక్ చేశావు కదా అని అంటాడు. సిద్ధార్థ్ ఏ టికెట్స్ అని అంటాడు. శివాయ్ తన ఐబ్రో పైకి లేపి తన వైపు చూస్తాడు.
సిద్ధార్థ్ సోరీ సోరీ, నేను టికెట్స్ బుక్ చేశాను, మనం ఇద్దరం కలిసి రేపు సాయంత్రం గోవా వెళుతున్నాం అని అంటాడు. శివాయ్ అంటాడు, ఒకవేళ నీ ఇన్ఫర్మేషన్ తప్పు అని తెలిస్తే నిన్ను మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నీ ఇన్ఫార్మర్ని ఉల్టా వేలాడదీస్తాను అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, అరే లేదు శివ, ఇన్ఫర్మేషన్ కరెక్టే, గోవాలో జఫర్ బాయ్ అనే వ్యక్తి ఉన్నాడు, అతనే ప్రారంభ్తో చేతులు కలిపింది, అతనే వాళ్ల టీం లీడర్, అతను చట్టానికి వ్యతిరేకంగా వెపన్స్ వగైరా కూడా విదేశాల్లో సప్లై చేస్తాడు, అభిమన్యు కూడా తన బందిలోనే ఉన్నాడు, అందుకే కదా మనం సిటీ అంతా జల్లెడ పట్టి వెతికినా తను దొరకలేదు, అయినా అభిమన్యు అతని దగ్గరకి ఎలా చేరాడు? తను ప్రియాంకని పెళ్లి చేసుకుని ఈ సిటీ వదిలేసి వెళ్ళిపోవాలని అనుకున్నాడు కదా, మరి అతని దగ్గర ఎలా చిక్కున్నాడు అని తన తల గోక్కుంటూ అంటాడు. శివాయ్ అంటాడు, అది మనకి అభిమన్యునే చెప్పగలడు, నువ్వు మనం వెళ్ళటానికి ఏర్పాట్లు చేయి అని తన పని చేసుకుంటూ ఉంటాడు. సిద్ధార్థ్ అంటాడు, శివాయ్ సియా వదిన గురించి తెలిసిందా, తనని నువ్వు తీసుకువచ్చావా అని అంటాడు. శివాయ్ పని చేస్తున్న చేతులు ఆగపోతాయి, తను లేదు అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, వాట్, మరి సియా వదిన ఎక్కడికి వెళ్ళింది, తను ఎవరైనా తన ఫ్రెండ్ లేదా కజిన్ దగ్గరకి వెళ్ళిందా అని వాటర్ తాగుతూ అంటాడు. శివాయ్ అంటాడు, తెలీదు, నేను తనని తన బాబాయ్ ఇంటి నుండి తీసుకువచ్చాను అని అంటాడు. శివాయ్ మాట విని సిద్ధార్థ్ నోటిలో నుండి నీళ్లు బయటకి వస్తాయి. తను సిద్ధార్థ్ ని వింతగా చూస్తూ తన తల తిప్పుతూ అంటాడు, శివాయ్ నువ్వు సియా వదినని ఎక్కడ వెతుకుతావ్ అని అంటాడు. శివాయ్ అంటాడు, సియా ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నా నుండి దాక్కోలేదు, అలాగే తనని నా నుండి ఎవరూ దాచి పెట్టలేరు, తను పాతాళంలో ఉన్నా తనని వెతుకుతాను. సియా నువ్వు నా నుండి దూరంగా వెళ్ళి చాలా పెద్ద తప్పు చేశావు, దీనికి నీకు శిక్ష పడి తీరుతుంది, నేను త్వరలో నీ ముందు ఉంటాను అని అంటాడు. సియా తన రూంలో బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తను అంటుంది, శివాయ్ నువ్వు నాతో ఎంత తప్పు చేసినా నేను నిన్ను క్షమించాను, నిన్ను ఎంత ప్రేమించాను, కాని నువ్వు ఒక్క క్షణంలో నా చేయి వదిలేసావ్, నువ్వు ఇలా ఎందుకు చేసావ్ శివాయ్, నేను నిన్ను ఎప్పుడూ క్షమించను అని ఏడుస్తుంది. తరువాత రోజు సియా ఆఫీసుకి వెళ్ళటానికి రెడీ అవుతుంది. తను రెడీ అయి మెట్ల మీద నుండి కిందకి వస్తూ ఉంటుంది.
సామ్రాట్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటాడు. తన దృష్టి సియా మీద పడగానే తను సియా వైపు చూస్తూ ఉండిపోతాడు. సియా ఈరోజు ఒక బ్లాక్ కలర్ అనార్కలి సూట్ వేసుకుని చెవులకి పెద్ద పెద్ద లుంకాలు, పెదాలకి పింక్ లిప్స్టిక్, ఒక చిన్న బొట్టు బిళ్ళ పెట్టుకుని చాలా అందంగా ఉంది. ఊర్మిళ గారు తనని చూడి, అరే వాహ్ సియా, చాలా అందంగా ఉన్నావు అమ్మా, నీకు ఎవరి దిష్టి తగలకూడదు, రా వచ్చి బ్రేక్ ఫాస్ట్ చేయి, తర్వాత నువ్వు సామ్రాట్తో కలిసి ఆఫీసుకి కూడా వెళ్ళాలి కదా అని అంటుంది. సియా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. అందరూ కలిసి బ్రేక్ ఫాస్ట్ చేస్తూ ఉంటారు. సామ్రాట్ సియా వైపు చూసి అంటాడు, నేను బయట మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని అక్కడ నుండి బయటకి వెళతాడు. ఊర్మిళ గారు సియాతో అంటుంది, సియా ఈరోజు ఆఫీసులో నీ మొదటి రోజు, గాబరా పడకు, జాగ్రత్త అని అంటుంది. సియా ఊర్మిళ గారిని హగ్ చేసుకుని అక్కడ నుండి బయటకి వస్తుంది. బయట సామ్రాట్ కార్లో సియా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. తను సియాని తన పక్కన కూర్చోమని సైగ చేస్తాడు. సియా సామ్రాట్ పక్కన కూర్చుంటుంది. సామ్రాట్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇద్దరు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. సియా బయట చూస్తూ ఉంటుంది. సామ్రాట్ ఉండి ఉండి సియా వైపు చూస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ల కార్ ఒబెరాయ్ ఎంటర్ప్రైజెస్ ఎదురు వచ్చి ఆగుతుంది. సామ్రాట్ సియాతో అంటాడు, సియా ఇదే నువ్వు నాతో కలిసి పని చేయబోతున్న నా చిన్న ఆఫీసు అని అంటాడు. సియా అది చూస్తే అది ఇంత పెద్ద బిల్డింగ్, దీన్ని చిన్న ఆఫీసు అని అంటున్నారు అని అనుకుంటుంది. ఇద్దరు ఒకరి ముఖం చూసి ఒకరు నవ్వుకుంటారు. ఇద్దరు కలిసి లోపలికి వెళతారు. తన బాస్ ని ఒక అమ్మాయితో చూసి ఆఫీసు మొత్తం షాక్ అవుతుంది. సామ్రాట్ అమ్మాయి పేరుతోనే విసుక్కుంటాడు. కానీ ఈరోజు తన పక్కన ఒక అమ్మాయిని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. అప్పుడే సామ్రాట్ అసిస్టెంట్ రోహన్ తన దగ్గరకి వస్తాడు. రోహన్ గుడ్ మార్నింగ్ సార్ అని అంటాడు. సామ్రాట్ అంటాడు, రోహన్ మేడం ని రుబినా క్యాబిన్లో కూర్చోపెట్టి తనకి పని మొత్తం అర్థం అయ్యేలా చెప్పు అని అంటాడు. సియా నీకు ఏదైనా అర్థం కాకపోతే నువ్వు నా క్యాబిన్లోకి వచ్చి నన్ను అడగొచ్చు అని అంటాడు. సియా సరే అని అంటుంది. రోహన్ అంటాడు, సార్ మేడం ని రుబినా క్యాబిన్లో కూర్చోపెడితే రుబినా ఎక్కడ కూర్చుంటుంది అని అంటాడు. సామ్రాట్ అంటాడు, తనని మన వేరే ఆఫీసుకి షిఫ్ట్ చేయి అని అక్కడ నుండి తన క్యాబిన్లోకి వెళతాడు. రోహన్ సియాని రుబినా క్యాబిన్లో కూర్చోపెడతాడు. అది సామ్రాట్ ఎదురుగా ఉండే క్యాబిన్. సామ్రాట్ లీ తన చైర్లో కూర్చొని ఫైల్ తీసుకుని చూస్తూ ఉంటాడు. అప్పుడే తను తన ఎదురుగా ఉన్న క్యాబిన్ వైపు చూస్తే దాని అద్దంలో నుండి తనకి సియా కనిపిస్తుంది. రోహన్ తనకి పని గురించి చెప్తున్నాడు. సియా చాలా ధ్యాసగా వింటుంది. సామ్రాట్ సియాని చూస్తూ తనని నోటీస్ చేస్తూ ఉంటాడు. తను రోహన్ మాటలు అర్థం చేసుకుంటూ తన ముఖం మీదకి వస్తున్న తన హెయిర్ని వెనక్కి చేసుకుంటూ తన చేతిలో ఉన్న పెన్ తన పళ్ల కింద పెట్టుకుంటుంది. సామ్రాట్ సియాని చూడటంలో మునిగిపోయాడు. రోహన్ సియాకి తన పని చెప్పి సామ్రాట్ క్యాబిన్లోకి వస్తాడు. సియా తన ఎదురుగా ఉన్న ఫైల్ చూస్తూ ఉంటుంది. చాలాసేపటి తర్వాత సామ్రాట్కి అనిపిస్తుంది తన క్యాబిన్లో ఎవరో ఉన్నారు అని. అప్పుడే తను తన ఎదురుగా ఉన్న రోహన్ని చూసి అంటాడు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావ్? నువ్వు నాక్ చేయకుండా నా క్యాబిన్లోకి ఎందుకు వచ్చావని అంటాడు. రోహన్ అంటాడు, సార్ నేను నాక్ చేశాను, మీరు కమ్ ఇన్ అన్నారు అని అంటాడు. సామ్రాట్ ఏం కావాలి నీకు అని అంటాడు. రోహన్ సార్ మీ ఎదురుగా ఉన్న ఫైల్లో మీ సైన్ కావాలి అని అంటాడు. సామ్రాట్ ఆ ఫైల్ సైన్ చేస్తూ ఉంటాడు. రోహన్ అంటాడు, సార్ నేను మిమ్మల్ని ఒక విషయం అడగనా అని. సార్ మేడం మీ గర్ల్ ఫ్రెండా అని అంటాడు. సామ్రాట్ తన వైపు కోపంగా చూసి ఎందుకు అని అంటాడు. రోహన్ అంటాడు, ఊరికే సార్ అని అంటాడు. సామ్రాట్ ఫైల్లో చూసి ఓన్లీ ఫ్రెండ్ అని అంటాడు. రోహన్ అంటాడు, సార్ ఇది అదే కదా మేడం గర్ల్ మీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అని అంటాడు. సామ్రాట్ రోహన్ వైపు తన కళ్ళు చిన్నవి చేసుకుని చూస్తూ ఆ ఫైల్ టేబుల్ మీద వేసి, ఇంత తెలివి నీకు ఎక్కడ నుండి వస్తుంది, గెట్ అవుట్ అని అంటాడు. రోహన్ వెంటనే అక్కడ నుండి వెళతాడు. అలానే రోజు గడుస్తుంది. సాయంత్రం ఆఫీసులో స్టాఫ్ ఒక్కొక్కరుగా వెళుతూ ఉంటారు. సామ్రాట్ సియా వైపు చూస్తే తను ఇంకా పని చేస్తూ ఉంటుంది. సామ్రాట్ తన క్యాబిన్ క్లోజ్ చేసి సియా క్యాబిన్ వైపు వెళతాడు. సియా కూడా తన చైర్లో నుండి లేస్తుంది. అప్పుడే కరెంట్ పోతుంది. సియాకి చీకటిలో ఏం కనిపించడం లేదు. తనకి చీకటి అంటే భయం. తను గాలిలో చేతులు కదిలిస్తూ డోర్ వైపు వెళుతూ ఉంటుంది. అప్పుడే తను టేబుల్కి తగిలి పడిపోబోతుంది. కానీ తనని తాను సంభాళించుకుంటుంది. అప్పుడే డోర్ ఓపెన్ అవుతుంది. సియా అది చూసి భయపడుతుంది. తన నుదుటి మీద చెమటలు పడతాయి. తను భయపడుతూ అంటుంది, ఎవరు అక్కడ, ఎవరు, నేను అడుగుతున్నాను కదా, ఎవరు అక్కడ అని అంటుంది. సియా మాటలు విని సామ్రాట్ డియకి చీకటి అంటే ఇంత భయమా అని ఆశ్చర్యపోతాడు. తను సియాని పలవడానికి తన క్యాబిన్ దగ్గరకి వచ్చాడు. అప్పుడే తను అంటాడు, సియా నేను అని.
సియా వెంటనే చీకట్లోనే వెళ్లి సామ్రాట్ దగ్గరకి వెళ్లి తనని హగ్ చేసుకుంటుంది. ఒక్క క్షణం సామ్రాట్ షాక్ అవుతాడు. తనకి ఇదొక కల్లాగా ఉంది. తను కూడా సియాని హగ్ చేసుకుని తన కళ్ళు మూసుకొని సియా గుండె చప్పుడు ఫీల్ అవుతూ ఉంటాడు. సియా తనని పట్టుకొని నన్ను వదలొద్దు, నాకు చీకటి అంటే భయం, ప్లీజ్ నన్ను వదలొద్దు శివాయ్ అని అంటుంది. అప్పుడే సిద్ధార్థ్తో పాటు కార్లో నుండి దిగి ఎయిర్పోర్ట్ వైపు వెళుతున్న శివాయ్ ఒకసారి సారిగా ఆగపోతాడు. తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. సిద్ధార్థ్ శివాయ్ని చూసి శివాయ్ ఏమైంది, ఏదైనా మర్చిపోయావా, ఇంట్లో టికెట్స్ అయితే నా దగ్గర ఉన్నాయి అని అంటాడు. అప్పుడే శివాయ్ నోటి నుండి సియా అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, శివాయ్ ఏమైంది, సియా వదిన నీకు ఇక్కడ కనిపించిందా అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. శివాయ్ గట్టిగా శ్వాస తీసుకుని ముందుకు వెళతాడు. సిద్ధార్థి శివాయ్ అసలు అంటూ తను కూడా తన వెనకాల వెళతాడు. సామ్రాట్ సియా నోటి నుండి శివాయ్ పేరు విని సామ్రాట్ తన కళ్ళు తెరిచి శివాయ్ ఎవరు అంటే తను శివాయ్ అనుకోని నన్ను అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే లైట్ ఆన్ అవుతుంది. సియా తన సెన్స్ లోకి వచ్చి తను ఎవర్ని హగ్ చేసుకుందో చూసి తను సామ్రాట్ నుండి దూరంగా వెళ్లి సోరీ అది లైట్స్ అని తను ఇంకా ఏదైనా చెప్పే లోపే సామ్రాట్ అంటాడు, it's okay, నేను మిమ్మల్ని పలవడానికే వచ్చాను, వెళదామా అని అంటాడు. ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరుతారు. దారిలో సామ్రాట్ సియాని అడుగుదాం అని అనుకుంటాడు శివాయ్. ఎవరు తను, తన భర్త తను ఇప్పుడు కూడా తనని ప్రేమిస్తుందా అని తనకి వీటన్నిటితో ఏం తేడా ఉండకూడదు, కానీ తనకి ఇదంతా నచ్చట్లేదు. తను సియా వైపు చూస్తే సియా తన ఆలోచనలో మునిగిపోయింది. కొద్దిసేపటిలో వాళ్ల కార్ ఒబెరాయ్ మెన్షన్ ముందు వచ్చి ఆగుతుంది. సియా లోపలికి వెళుతుంది. సామ్రాట్ కార్ పార్క్ చేసి లోపలికి వెళతాడు. సియా లోపలికి వెళ్ళగానే ఊర్మిళ గారు తనని హగ్ చేసుకుని అంటుంది, సియా ఈరోజు నీకు ఆఫీసులో ఎలా ఉంది అని అంటుంది. సియా బానే ఉంది ఆంటీ అని అంటుంది. ఊర్మిళ గారు సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రామ్మ డిన్నర్ చేద్దాం అని అంటుంది. సియా తన రూంలోకి వెళుతుంది. సామ్రాట్ లోపలికి వస్తాడు. తను చాలా నిరాశగా ఉన్నాడు. ఊర్మిళ గారు తనని చూసి అంటుంది, సామ్రాట్ నువ్వు ఎందుకు అంత సాడ్గా ఉన్నావని అంటుంది. లేదు మౌమ్, నేను బానే ఉన్నాను అని అంటాడు. ఊర్మిళ గారు అంటుంది, సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా, మీ డాడ్ కూడా వస్తూ ఉంటారు, కలిసి డిన్నర్ చేద్దాం అని అంటుంది.
సామ్రాట్ తన రూంలోకి వెళతాడు. తన మూడ్ బాలేదు. తనకి ముందే తెలుసు సియాకి పెళ్లి అయింది అని, కానీ తన నోటి నుండి వేరొకరి పేరు విని తనకి మంచిగా అనిపించడం లేదు. కొద్దిసేపటి తర్వాత సామ్రాట్ ఫ్రెష్ అయి వస్తాడు. అంతలో తన డాడ్ కూడా వస్తారు. వాళ్ళు డిన్నర్ చేస్తూ ఉంటారు. ఊర్మిళ గారు సామ్రాట్తో అంటుంది, సామ్రాట్ నేను నీకు నిన్న ఒక ఫోటో ఇచ్చాను కదా, వాళ్ళకి ఏం చెప్పమంటావు అని అంటుంది. సామ్రాట్ అంటాడు, మౌమ్ నన్ను ప్రశాంతంగా తిననివ్వండి అని అంటాడు. ఊర్మిళ గారు అంటుంది, అరే నేను ఎప్పుడు నిన్ను తినొద్దు అని చెప్పాను, వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా అని అంటుంది. సామ్రాట్ అంటాడు, మౌమ్ వాళ్ళకి నో చెప్పండి అని అంటాడు. ఆవిడ అంటుంది, సామ్రాట్ నీ ప్రాబ్లం ఏంటి, ఇలా అందరినీ రిజెక్ట్ చేస్తూ ఉంటే నీ పెళ్లి వయస్సు దాటిపోతుంది, తర్వాత అందరూ నిన్ను రిజెక్ట్ చేస్తారు అని అంటుంది. మోమ్ ప్లీజ్. అప్పుడే సామ్రాట్ డాడ్ అంటారు, సామ్రాట్ నీ ప్రాబ్లం ఏంటి పెళ్లి చేసుకోటానికి అని అంటాడు. సామ్రాట్ అంటాడు, డాడ్ ఒక మంచి అమ్మాయి అయినా దొరకాలి కదా అని అంటాడు. ఊర్మిళ గారు అంటుంది, అంటే వీళ్ళందరూ మంచి అమ్మాయిలు కదా, నీకు ఇచ్చిన ఫోటోలోని అమ్మాయికి ఏం తక్కువ, తను మంచి అమ్మాయి కాదా అని అంటుంది. సామ్రాట్ అంటాడు, మోమ్ తన బట్టలు చూసారా, తను సరైన బట్టలే వేసుకోలేదు, మీరు తనని కరెక్ట్ అని ఎలా అంటున్నారు అని అంటాడు. ఊర్మిళ గారు అంటుంది, వినండి మీరు, తను విదేశాలలో చదువుకుని వచ్చాడు, అయినా సామ్రాట్ ఈ రోజుల్లో అమ్మాయిలు మోడ్రన్ బట్టలే వేసుకుంటున్నారు, ఈ రోజుల్లో శారీ సూట్ వేసుకునే అమ్మాయిలు ఎక్కడ ఉన్నారు, ముఖ్యంగా హై సొసైటీలో అమ్మాయిలు అయితే అస్సలు వేసుకోరు అని అంటుంది. అప్పుడే సామ్రాట్ నోటి నుండి తనకే తెలియకుండా తను అనేస్తాడు, ఎందుకు లేరు మౌమ్, సియా శారీ సూట్ వేసుకోవడం లేదా అని అంటాడు. తన మాట విని సియా తింటున్న చేతులు ఆగపోతాయి. ఊర్మిళ గారు తన భర్త సుధీర్ గారు ఒకరి ముఖం ఒకరు చూస్తూ ఉంటారు. సామ్రాట్ అర్థం అవుతుంది తను ఫ్లోలో ఏమన్నాడో. తను మాట మారుస్తూ అంటాడు, నేను అనేది ఏంటంటే ఈ రోజుల్లో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉన్నారు అని అంటాడు. ఊర్మిళ గారు తన భర్త చాలా కష్టంగా తన వాళ్ల నవ్వు ఆపుకుంటారు. అప్పుడు సుధీర్ గారు అంటారు, అయితే మనం వెళ్లి గుడి బయట కూర్చోవాలి అని అంటాడు. సామ్రాట్ వాళ్ల మాటలకి విసుక్కొని మీకు జోక్గా ఉందా అని అక్కడ నుండి వెళతాడు. తను వెళ్ళగానే వాళ్ళు వాళ్ల పొట్ట పట్టుకుని నవ్వుకుంటారు. సియాకి అర్థం కాలేదు తను ఎలా రియాక్ట్ అవ్వాలో. అలానే నవ్వుతూ రోజులు గడిచిపోతాయి.
సియా అక్కడ అంటూ నెల రోజులు అవుతుంది. వాళ్ళు సియాని తమ కూతురులా చూసుకుంటున్నారు. సియా కూడా వాళ్లతో కలిసిపోయింది. ఇప్పుడు సియా సామ్రాట్ కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోటానికి మొహమాట పడరు. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. కానీ సామ్రాట్ మనసులో సియా గురించి తన మనసులో ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువే ఉంది. కానీ సియా సామ్రాట్ని తన ఫ్రెండ్ అనుకుంటుంది. ఉదయం సామ్రాట్ ఆఫీసుకి రెడీ అయి కిందకి వచ్చి సియాని పలుస్తూ సియా రెడీ అయ్యావా, టైం అవుతుంది అని అంటాడు. సియా వస్తూ నేను రెడీ అని అంటుంది. ఊర్మిళ గారు అరే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి అని అంటుంది. సామ్రాట్ మౌమ్ టైం లేదు, త్వరగా వెళ్ళాలి, ఈరోజు ఒక మీటింగ్ ఉంది, దాని తర్వాత బయట చేస్తాం అని అంటాడు. ఊర్మిళ గారు అంటుంది సరే మర్చిపోకుండా చేయండి అని అంటుంది. ఇద్దరు వెళ్లి కార్లో కూర్చుంటారు. సామ్రాట్ కార్ స్టార్ట్ చేస్తాడు. సియా సామ్రాట్ వైపు చూసి అంటుంది, సామ్రాట్ మనం ఎక్కడికి వెళుతున్నాం అని. సామ్రాట్ అంటాడు, సియా ఈరోజు మనం ఇండియాలోనే నెంబర్ 1 కంపెనీతో డీల్ సైన్ చేయడానికి వెళుతున్నాం, నీకు తెలుసా దీని వాళ్ళ మనం కోట్లలో ప్రయోజనం కలుగుతుంది అని తర్వాత తన మనసులో అనుకుంటాడు. ఫైనల్ లీ మిస్టర్ శివాయ్ ఖురానా ఈరోజు మనం ముఖాముఖి అవ్వబోతున్నాం అని అంటాడు. తరువాత ఏం జరుగుతుంది? సియా శివాయ్కి ఇన్ని రోజుల తర్వాత ఎదురు పడబోతుందా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్లి కూతురు.